ఎందుకు అంటే ఈ నేల జగద్గురుడు నడయాడినటువంటి నేల. రామకృష్ణాద్యవతారాల్లో మత్స్య కూర్మ వరాహ వామన నరసింహాది ఇత్యాది అవతారాలలో ఈ నేల మీదకి వచ్చినటువంటి భగవానుడు తన కర్తవ్యాన్ని నిర్వర్తించి తాను వచ్చినటువంటి కార్యం నెరవేరగానే ఆ శరీరాన్ని వదిలిపెట్టాడు. కానీ వీరబ్రహ్మేంద్ర స్వామిగా ఈ నేల మీదకి వచ్చినటువంటి స్వామి తన కర్తవ్యం కలియుగాంతం వరకు పూర్తి కాలేదు, పూర్తి కాదు. ఎందుకంటే కలియుగాంతం వరకు తాను చేయవలసినటువంటి పని ఉంది అని చెప్పి స్వామి చెప్పాడు. మాన్యమైన కన్ని మల్లయ్య పల్లెలో స్థిర నివాసమేరు పరచుకుంటి కూడియుంటి సాధ్వి గోవిందమాంబతో కాళికాంబ హంస కాళికాంబ. స్వామి సాక్షాత్తు అక్కడ అధివసించి ఉన్నాడు. భగవంతుడు ఒక ఫోటో రూపంలోనో ఓ విగ్రహ రూపంలోనో మరొక రూపంలోనో మనం చూస్తాం కానివ్వండి, సజీవంగా దేహదారిగా కూర్చొని ఉన్నటువంటి అవతారం వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి అవతారం. సజీవ సమాధి అనేటువంటి మాట బ్రహ్మంగారికి పూర్వము మనము దాదాపుగా విని ఉంటాం. బ్రహ్మంగారు సజీవ సమాధిలోకి ప్రవేశించిన తర్వాత పూలకు వెళ్ళినటువంటి సిద్ధయ్య తిరిగి వచ్చి, నీవు లేని బ్రతుకు నాకెందుకయ్యా, ఈ దేహాన్ని వదిలిపెడతాను అని చెప్పి దేహత్యాగానికి సిద్ధమైనప్పుడు తానే సమాధి ఫలకాన్ని తొలగించుకుని బయటకు వచ్చి సిద్ధయ్యని అనుగ్రహించాడు, ఆశీర్వదించాడు. ఆ రోజు పూలకు వెళ్ళినప్పుడు కుంభవృష్టి కురిసిందట, గాలులు వీచాయట. నాటి నుండి నేటి వరకు కూడా బ్రహ్మంగారి ఆరాధన అంటే ఒక వానైనా పడుతుంది, ఒక గాలైనా వీస్తుంది. మన అందరికీ కూడా ఇది అనుభవం. ఆయన పరీక్షిస్తాడు కానీ పడిపోనివ్వడు. సిద్ధయ్యలాగానే పడిపోతున్నాడు అనుకున్నప్పుడు చేయి పట్టుకొని నిలబడతాడు. తానే బయటకు వచ్చాడు. తన నియమానికి వ్యతిరేకంగా తాను బయటకు వచ్చి సిద్ధయ్యని అనుగ్రహించాడు. తన చిహ్నాలైనటువంటి కాలజ్ఞానాన్ని, శిఖాముద్రికను, యోగదండాన్ని, ఇవన్నీ ఎండి బెత్తాన్ని, ఇవన్నీ కూడా సిద్ధయ్యకి అనుగ్రహించాడు. కొన్ని సంవత్సరాల తర్వాత పోతులూరయ్య స్వాముల వారు దేశాటనం చేస్తూ ఉన్నప్పుడు ఇంతకాలము సమాధిలో ఉన్నటువంటి ఆయన ఇంకా ఉంటాడా? రాముడిగా వచ్చినప్పుడే లేడు, కృష్ణుడిగా వచ్చినప్పుడే లేడు, వీరబ్రహ్మేంద్రుడు ఇంకా సజీవంగా ఉంటాడా మీ పిచ్చి గాని అని లోకులు మాట్లాడుకునేటువంటి మాటలకు ఆయన నొచ్చుకొని స్వామి తత్వం వీళ్ళందరికీ అర్థం కావాలనేటువంటి ఉద్దేశంతో వచ్చి సమాధి ఫలకాన్ని తొలగించారు. పర్యవసానం ఏమిటో తెలుసా? సమాధిలో ఉన్నటువంటి స్వామి బయటకు వచ్చి పోతులూరయ్యని శపించాడు. 12 సంవత్సరాలు తపస్సు చేయమని ఆదేశించాడు. ప్రతి వారికి నువ్వు మాటలతో సమాధానం చెప్పలేవు, మూర్ఖమైనటువంటి పని చేశావు కాబట్టి నువ్వు 12 సంవత్సరాలు తపస్సు చేయమన్నాడు. శిష్యుడైనటువంటి సిద్ధయ్య ఆర్తితో పిలిస్తే తనంతట తాను బయటకు వచ్చినటువంటి బ్రహ్మయ్య సాక్షాత్తు కుమారుడే లోకానికి తెలియచేయాలని ప్రయత్నం చేస్తే మందలించాడు. బ్రహ్మంగారి యొక్క మనస్తత్వము భక్తితో పిలిస్తే మధ్యలో ఉన్నటువంటి బండ ఒక్కటే అడ్డం, అది తప్పుకుంటుంది. ఆయనకి మనకి ఒక అనుసంధానం ఏర్పడుతుంది. ఆయన ఆశీస్సులు మన మీద ఉంటాయి. నెల్లూరు దగ్గర గొలగమూడి వెంకయ్య స్వామి అని చెప్పి ఒక అవధూత ఉండేవారు. ఆయన్ని ఎవరో అడిగారట, దేవుణ్ణి చూడాలంటే ఏమి చెయ్యాలి స్వామి అని. ఆయన చెప్పినటువంటి సమాధానం ఏమిటి అంటే, బ్రహ్మంగారి చరిత్ర చదివితే కనపడతాడు కదయ్యా అని చెప్పేవాడట. ఈ రోజున సాక్షాత్తు జేజినాయన నడయాడినటువంటి ఈ నేల మీద ఈరోజు మాతృమూర్తులంటే ఆయనకి అమితమైనటువంటి ప్రేమ. మొదటి పద్యం కాళికాంబ సప్తశతిలో అతిథి సర్వ సృష్టికాధారమని రుక్కు, సుదతి మూలమని యజస్సు కూడా ఇంటి మూలమని రుగ్యజస్సులు రెండు అని మొదలుపెట్టినటువంటి స్వామి ఒక మాట అంటాడు, నిన్ను చూడగోరు నిపుణుండు పసిపాప, ఎగున తండే దైవ మరయగలడు, అమ్మయన్న పిలుపు అమృత ధారణ మించు అంటాడు. అమ్మా అని పిలిస్తే జగన్మాత ఒక్కసారి ఆమె శరీరంలో ఒక పులకరింత కలుగుతుంది. నా బిడ్డ నన్ను తలుచుకున్నాడు, నా బిడ్డ నన్ను తలుచుకుంది, ఎక్కడ వెళదాం, ఏమి అవసరం వచ్చిందో అని. అయితే అమ్మని పిలవాలి అంటే, అమ్మ రావాలి అంటే భగవంతుడు పురుషుడైనా స్త్రీ అయినా ఆయన హృదయం మాత్రం మాతృ హృదయం. తల్లి పోషించినట్లుగా, తల్లి ప్రేమించినట్లుగా, తల్లి లాలించినట్లుగా భగవంతుడు లాలిస్తాడు, పోషిస్తాడు, అనుగ్రహిస్తాడు, పరిగెత్తుకుని వస్తాడు. మన దగ్గర ఉండవలసినటువంటి అర్హత ఏమిటి అంటే, నమంత్రం నో యంత్రం తదపి నజానే స్తుతి మహో నజాహ్వానం ధ్యానం తదపి చ నజానే స్తుతి కదా నజానామి ముద్రాస్తే తదపి చ నజానే విలపనం పరం జానే మాతః త్వదనుసరణం క్లేశహరణం అంటారు. నాకు మంత్రము తెలియదు, తంత్రము తెలియదమ్మా, నాకు ఏమీ తెలియదు, చివరికి నీ దగ్గర ఎలా ఏడవాలో కూడా తెలియదు, నాకు తెలిసింది ఒక్కటే, అమ్మ చేయి పట్టుకొని నడవటం, అమ్మ అడుగులో అడుగు వేసుకుంటూ నడవటం. నీ చేయి పట్టుకుంటే నువ్వే రక్షిస్తావు. భగవంతుని చేయి పట్టుకొని నడవగలిగితే, గురువు చేయి పట్టుకొని నడవగలిగితే అన్నీ ఆయనే చూసుకుంటారు. ఆ మాట ఆయన స్పష్టంగా చెప్పారు. నన్ను ఆశ్రయించిన వారి సకల బాధ్యతను నేనే నిర్వహించును అని అభయమిచ్చారు. పోతులూరి వారి భక్తులు జ్యోతి స్వరూపులై వెలిగేరు అని చెప్పి భరోసా ఇచ్చారు. నన్ను ఆశ్రయించిన వారు 3 వేళలా పాయసమే భోంచేస్తారు అని చెప్పి దీవించారు. కాబట్టి మనం ఆయన పాదాలు పట్టుకోగలిగితే చాలు, మన జన్మ చరితార్థమవుతుంది. మనం పసిపిల్లలలాగా, కల్మషం లేనటువంటి వ్యక్తులలాగా, పసితనానికి కల్మషం లేదు. మా గురుదేవులు అనేవారు, ఎక్కువ కాలం బ్రతకాలంటే పసిపిల్లల మధ్యలో అన్నా ఉండాలి, పచ్చటి మొక్కల మధ్యలో అన్నా ఉండాలి. కల్మషం లేనటువంటి హృదయంతో భగవంతుని దగ్గర కూర్చుంటే ఆయన అనుగ్రహం కలుగుతుంది. జేజి నాయన మన కోసం అక్కడ కూర్చొని ఉన్నాడు. చెప్పలేదంటనకపోయేరు తత్వంలో చివరి మాట ఏం చెప్తాడు అంటే, వీరభోగ వసంతరాయలు వారు వస్తారు, నేను పట్టాభిషిక్తుణ్ణి చేస్తాను, ఏడు దీవులు ఏకము చేసి పాలిస్తాడు, భారతావనిని కేంద్రం చేసుకుని ప్రపంచాన్ని శాసించేటువంటి స్థితి వస్తుంది. ఆ రోజు నా బిడ్డకి నేనే పట్టాభిషిక్తుణ్ణి చేస్తాను అన్నాడు. కలియుగాంతంలో నేను బయటికి వస్తాను అన్నాడు. నా భక్తులందరినీ సంరక్షించుకుంటాను అన్నాడు. అచ్చమ్మ ఆ రోజు ఇచ్చినటువంటి రాగి సంగటి ముద్ద తీసుకుని వెళ్ళి అచ్చమ్మ ఒకరోజు స్వామిని పరీక్షించాలని వచ్చినప్పుడు గుహలో ఆదిశేషుని నీడలో కాలజ్ఞాన రచన చేస్తున్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామిని చూసి ఆశ్చర్యపోయి పాదాల మీద పడినప్పుడు ఆ అమ్మకి చెబుతూ కాలజ్ఞాన బోధన చేసి, అమ్మా నువ్వు రోజు ప్రేమతో రాగి సంకటి ముద్ద ఇస్తూ ఉన్నావు, ఈ రాగి సంకటి ముద్ద అదిగో ఆ గుహలో ఉంది చూడు అని చెప్పి ఆమెకు చూపిస్తే అక్కడ బంగారు కాంతులతో ఆ రాగి ముద్దలు మెరుస్తూ ఉన్నాయి. అమ్మా అచ్చమ్మ, నీ ప్రేమకు గుర్తుగా, నీ భక్తికి చిహ్నంగా ఇది కలియుగాంతంలో అప్పటికి ఇది అమృతంగా మారుతుంది. నా బిడ్డలందరికీ, నా భక్తులందరికీ, ధార్మికమైనటువంటి వేత్తలందరికీ కూడా ఈ అమృతాన్ని పంచుతానమ్మా అని చెప్పి అభయం ఇచ్చాడు. ఆ అమృతం పంచుకునే వాళ్ళల్లో మనమంతా కూడా ఉంటాము. మీరంతా మరొకసారి ధన్యులను తెలియజేస్తూ ఈ రోజున మిమ్మల్ని తీసుకువచ్చినటువంటి పెద్దలు ఈ గ్రామాలలో ఈ మీరు కోలాటం నేర్చుకోవడానికి కావచ్చు, ఇక్కడ దాకా రావడానికి కావచ్చు, మీకు ప్రేరణ ఇచ్చినటువంటి వారు, ప్రోత్సాహం ఇచ్చినటువంటి వారు, తోడ్పాటును అందించినటువంటి వారు అందరికీ కూడా ఆ దేవదేవుని యొక్క దివ్యాశీస్సులు ఉండాలని చెప్పి చెబుతూ ఒక చిన్న సూచన ఏమిటి అంటే, ఈ రోజున మనం చెప్పుకున్న 332వ ఎన్నవ ఆరాధన?
ఆరాధన.
332వ ఆరాధన. కాబట్టి ఇక్కడ దీపాలన్నీ కూడా ఎన్ని ఉంటాయి? మా అమ్మలు ఎక్కువ ఉన్నారు, మరి ఏం చేయాలి? ఆ నియమము పాటిస్తూనే మనం ఏం చేస్తామో తెలుసా? అందరము ఆయన బిడ్డలం కదా. మన ఇంట్లో ఒకే కంచం ఉంది, ఇద్దరు పిల్లలు ఉంటే ఏం చేస్తాం? అమ్మ ఇద్దరికి కలిపి పెడుతుంది, అమ్మ లేకపోతే ఇద్దరు వాళ్ళే కలుపుకొని తింటారు. ఈ 332 దీపాలని మన వాళ్ళు సూచన చేస్తారు. అలా మాతృమూర్తులు వచ్చి 332 దీపాలు తీసుకుంటారు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఎవరి చేతికైతే దీపము అందలేదో వారి చేతికి అందిస్తారు. అదేమిటి స్వామి, మేము దీపం పట్టుకోవడానికి ఎలా వచ్చిందంటే, మేము మీరు దీపాలు పట్టుకున్నటువంటి ఈ తల్లులందరి దర్శనం కోసం మేము వచ్చాం. ఎందుకోసమంటే మీరంతా దీపాలు పట్టుకుని వెలుగుతున్నటువంటి దీపస్తంభం లాగా, ఒక జ్ఞాన జ్యోతిలాగా మీరు ప్రకాశిస్తూ ముందుకు నడుస్తూ ఉంటే మీ వెలుగులలో నడిచేటువంటి మాకు ఆ పుణ్యం రాకుండా పోతుందా? దీపం వెలుగుతున్నది ఒక చోటే అయినా చుట్టూ ఉన్న వాళ్ళ మీద వెలుగు ప్రసరింపజేయడం ఆ దీపం యొక్క లక్షణం. ఆ దీపపు కాంతి ఏ వ్యక్తి మీద, ఏ ఉపాధి మీద అయితే పడుతుందో వాళ్ళందరికీ కూడా ఆ దివ్యమైనటువంటి స్వామి ఆశీర్వాద బలం అందుతుంది. కాబట్టి ఎవరు దీపం పట్టుకున్నా మనం ఇక్కడ ఉన్నటువంటి మనమందరము కూడా ధన్యులమే. కాబట్టి అమ్మలంతా కూడా ఈ విషయాన్ని గమనించి సహకరించి ముందుకు సాగుతారు అని చెప్పి తెలియజేస్తూ తదుపరి పూజా కార్యక్రమం.